JANABHERI NEWS స్వాగతం. ఉపేంద్రగాడి అడ్డా సక్సెస్ మీట్ కంచర్ల ఉపేంద్ర హీరోగా, సావిత్రి కృష్ణ హీరోయిన్గా ఆర్య సుభాన్ ఎస్.కె దర్శకత్వంలో ఎస్ ఎస్ ఎల్ ఎస్ క్రియేషన్స్ పతాకంపై కంచర్ల అచ్యుతరావు నిర్మించిన ఉపేంద్రగాడి అడ్డా చిత్రం సక్సెస్ మీట్ హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో ఆహ్లాదభరిత వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా అచ్యుతరావు మాట్లాడుతూ, మా ఎస్ ఎస్ ఎల్ ఎస్ బ్యానర్పై నిర్మించిన ఉపేంద్రగాడి అడ్డా చిత్రాన్ని ఆదరించిన ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ బ్యానర్పై భవిష్యత్తులో రాబోయే చిత్రాలు కూడా ఖచ్చితంగా కంటెంట్ ప్రధానంగానే ఉంటాయని చెప్పారు. చిత్ర హీరో ఉపేంద్ర మాట్లాడుతూ, ఈరోజు స్టేజ్‌మీద నేను నిలబడటానికి కారకులైన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. నేను హీరోగా కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మా నాన్నగారు, ఆయన బృందం అండగా నిలిచారన్నారు. హీరోగా ప్రేక్షకులకు డైరెక్ట్ కనెక్ట్ కావడంతో అందరూ నన్ను గుర్తుపట్టి అభినందిస్తుండడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. చిత్ర దర్శకుడు ఆర్యన్ సుభాన్ ఎస్.కె మాట్లాడుతూ, ప్రేక్షకులకు కావాల్సిన అంశాలతో పాటు కొంత సందేశాత్మక పాయింట్ని కూడా ఇందులో ఆవిష్కరించమని చెప్పాడు. ఈ కార్యక్రమంతో సహా నిర్మాతలు కంచర్ల సుబ్బలక్ష్మి, కంచర్ల సునీత, సంగీత దర్శకుడు రాము అద్దంకి, సినిమాటోగ్రాఫర్ రవీందర్ సన్, సంభాషణల రచయిత శ్రీనివాస్ తేజ, ఇతర నటీ నటీమణులు, టెక్నీషియన్స్ సినిమా విజయం సాధించడం పట్ల తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.